కళాయి మొక్కలు మునపట్టు అందరూ.
ఎవరు చెప్పిండ్రు? సర్లే కానీ నీకు మామిడికాయ పెట్టకూడదు అనుకుంటున్నావు ఇంకా.
నాకా నేను తింటున్నాను, రెండు దెబ్బలు పెడుతుంది.
అట్ట కాదు, అవి కూడా పడకపోతున్నా, నీకు మోషన్స్ అవుతుందా, నీకు స్నానం చేయించేటప్పుడు నాకు ఎంత ఇబ్బందిగా ఉంటుందా?
ఇంకా నేను మళ్ళీ నేను రెండు దెబ్బలు తింటా.
రెండు దెబ్బలేనా?
అంతే తింటే తింటా, నువ్వంటే వద్దు అంటే అందుకంటున్నా మాట.
అందుకంటున్నా రెండే తింటా.
రెండు దెబ్బలైనా తినాలా అంటున్నాను. అంటే ఇబ్బంది ఏం మేలు అవుతుంది కదా,
తింటుంటే ఇబ్బంది పడుతుంటివి. అదే మరి నేను స్నానం చేయిస్తున్నాను కదా, నాకు వాసన వస్తుందా, ఇబ్బంది అవుతుందా?
నేనే పోసుకుంటాను, నువ్వు తోలేదు, నువ్వు పోయొద్దు నాకు.
అవునా? తినాల్సిందే కానీ.
అలాగే రోజు తింటాను, అయినా ఒకనాడు దెబ్బలు తింటాను.
రోజు కూడా కదా, రెండు రోజులకు ఒకసారి అయినా తింటానే వల్ల.
అదే తింటానే ఉంటాను, ఏం కాదు చాలా లేదు కానీ మళ్ళీ
పడితే రోజు తింటుంటివి, ఎందుకని కావట్లేదు?
ఏమో
నేను మధ్యాహ్నం కూడా అయితే స్నానం చేపించిల్లా, అవుతానే వాళ్ళ
ఏంటైనా
అవుతుల్లా? నాకు తెలుసా నీకు తెలుసా? సరే కానీ నీకు ఎన్ని సంవత్సరాలా? ఎన్ని సంవత్సరాలు నీకా?
అవునా
ఎంత?
యాభై అరవయో డెబ్బై ఉందా అంతే అంతే అంతే.
అరవయో డెబ్బైనా? అంతేనా? వందలేవా?
అబ్బే లేదమ్మా, వంద వంద లేవు.
ఎబ్బే నూట మూడు సంవత్సరాలు నీకు తెలుసా? నాకెట్ట తెలిసింది? బాబుకే ఉన్నాయి, మీ కొడుక్కి బాబుకే ఉన్నాయి. అరవై సంవత్సరాలు ఉన్నాయి ఆయనకే, అరవై సంవత్సరాలు ఉన్నాయి, అరవై పైన ఉన్నాయి ఆయనకే. నీకేమో అరవై అని చెప్తున్నావు, అరవై డెబ్బై అని చెప్తున్నావు.
ఎట్లయితే
అయిపోయిందా?
జరిగిపోతా ఉండ
ఏమైపోతా ఉంది?
జరిగిపోతా ఉండ
ఏం జరిగిపోతుందని కదా, ఏం జరగలేదే.
సాగు కదా.
అట్ట కాదు, ఏమి జరగడం లేదు కదా. నువ్వేమో మామిడికాయలు తినొద్దు అంటుంటే తింటా ఉంటివి.
ఏం తిన్నాను మామిడికాయ మజ్జిగ తిన్నాను, రెండు దెబ్బలు మూడు దెబ్బలు తింటా.
సరే.
మరి తింటున్నా.